శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలం తలమర్ల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో హెడ్ మాస్టర్ కె లోకనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పర్యావరణంపై అవగాహన అన్న కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు, సినీ యాక్టర్ కమల్ కొండ సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షిస్తే సమస్త జీవరాశులకు ఆహారం, ఆక్సిజన్, వాటర్, ఎకో సిస్టమ్ తదితరులు అందించి సమస్త జీవరాశులకు జీవన ఆధారమైన ప్రకృతిని కాపాడుకోవడమే పరమావధిగా జీవించాలన్నారు. దేశంలోనే రెండవ జిల్లాలో ప్రతి వ్యక్తి చెట్లు మొక్కలు పెంపకం చేపట్టాలని కోరారు. రాబోయే ఎండాకాలంలో భూములలో గల చెత్త చెదారాన్ని కాల్చివేయకూడదని, తద్వారా భూమి యొక్క శక్తిని కోల్పోతుందని, అలాగే అడవులు, రెవెన్యూ భూములు అగ్నికి ఆహుతి కాకుండా కాపాడుకుని సహజ సంపదను రక్షించుకోవాలని, అది మన అందరి బాధ్యతని వారు గుర్తు చేశారు. విద్యార్థులు మానవత్వాన్ని మేలుకొలుపుతూనే సత్యధర్మం, శాంతి, ప్రేమ, అహింస, సేవ మార్గాలలో ముందుకు పోవాలని తెలియజేశారు.
Okay,
hello friends, ఈరోజు చాలా దూరం నుంచి సార్ వాళ్ళు మన స్కూల్కి వచ్చి నేచర్కి సంబంధించిన చాలా మంచి విషయాలు చెప్పారు. మనం ఈ సమయాన్ని వృధా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొకసారి చాలా బాగా వినండి. మనం ఎవరన్నా మన ఊర్లో చెట్లు కానీ, మన ఊర్లోనే కాదు ఎక్కడైనా చెట్లు కొట్టేస్తుంటే ఆ చెట్లని కన్జర్వ్ చేయాలి. మన జీవితాన్ని మనం సార్థకం చేసుకోవాలంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న నేచర్ని కూడా మనం కాపాడుకోవాలి. మనం మన నేచర్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. మనం దాని నుంచి ఆక్సిజన్ తీసుకుంటున్నాం, ఫుడ్, ఫ్రూట్స్ ఇలా ఎన్నో మనకు లభిస్తున్నాయి. కాబట్టి మనం వాటిని రక్షించుకోవాలి. ఎక్కడ కూడా ఇట్లాంటి చెట్లను కానీ మొక్కలను కానీ మీరు పెంచండి. ఎవరైనా కొడుతుంటే పోయి వాటిని ఆపండి. అదేవిధంగా సార్ వాళ్ళు చెప్పినట్టు సార్ వాళ్ళు చాలా మొక్కలు కాపాడారు. మనం కూడా మనకు వీలైనన్ని నాటండి, మరికొన్ని కాపాడండి.
thank you, thank you.
Hi friends.
Forest అంటే ఏమో తెలుసుకున్నాం కదా. ఫారెస్ట్ లో ఉన్న 6 అక్షరాలు ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులు జీవించడానికి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకున్నాం కదా. అందులో ఒక్కో అక్షరం ఏమిస్తుందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు చెప్పండి, ఎఫ్ ఏమిస్తుంది? O R E S T. ఇన్ని ఇచ్చి ఈ భూమి మీద సమస్త జీవరాశులను జీవింపచేసే ఈ అమ్మ లాంటి అమ్మ అయిన ప్రకృతిని మనం ఎవరైతే విస్మరించి తిరిగి సేవ చేయమో, తల్లికి సేవ చేయని ఫలితం వాళ్ళ అకౌంట్లో ఉండి.